డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, కేంద్ర మంత్రులను ఆహ్వానించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. గ్లోబల్ సమ్మిట్పై ఈ రోజు జరిగిన సమీక్షా సమావేశంలో రేవంత్ రెడ్డి దీనిపై అధికారులకు తగిన సూచనలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సును ప్రతిష్టాత్మకంగా నిర్వహించి పలు ఒప్పందాలు చేసుకున్న నేపథ్యంలో తెలంగాణ నిర్వహిస్తున్న ఈ సమ్మిట్ రాష్ట్రాభివృద్ధికి చాలా కీలకం కానుంది. అందుకనే ఇలాంటి విషయాలను రాజకీయం చేయకూడదని ఆయన నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే కేంద్రం తోడ్పాటు కూడా చాలా అవసరం. కేంద్రంలో, రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్ బద్ధ శత్రువులుగా వ్యవహరిస్తూ ప్రతి విషయంలో గొడవపడుతున్నప్పటికీ రాజకీయ కారణాలను పక్కనబెట్టి, విభేదాలను విస్మరించి రాష్ట్ర అభివృద్ధి కోసం సమ్మిట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రిని పిలవాలని నిర్ణయించుకోవటం ద్వారా రేవంత్ రెడ్డి రాజకీయ పరిణితిని ప్రదర్శించారని చెప్పాలి. కేంద్రంలో వేరే పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇలాంటి నిర్ణయం తీసుకోవటం ద్వారా రేవంత్ రెడ్డి దేశ రాజకీయాల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారని అనుకోవాలి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం బీజేపీ యేతర పార్టీలు, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదర్శంగా నిలుస్తుందని భావిద్దాం.